Hi friends, welcome to AFH kitchen. ఈరోజు మనము పచ్చి టమాటాలు అలానే కొబ్బరి వేసుకుని చట్నీ అయితే చేసుకుందామండి. చూడండి, నేను ఈ విధంగా పచ్చి టమాటాలని కట్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి కడాయిలో అయితే ఫ్రై చేసుకున్నానండి. పచ్చిమిర్చిని కూడా నేను పెనుం పెట్టుకొని దాన్ని కూడా వేయించుకున్నాను. అలానే ఉల్లిపాయ ముక్కల్ని కూడా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకొని దాన్ని కూడా ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకున్నాను. ఎండు కొబ్బరి అండి, కొద్దిగా నేనైతే సగం చిప్ప తీసుకున్నాను. ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా, కొత్తిమీర, అలానే చింతపండు. ముందుగా నేను రోల్లోకి కొబ్బరి వేసి దంచుకుంటున్నానండి. కొద్దిగా మరీ నైస్ కాకుండా కచ్చా పచ్చగా దంచుకుందాము. చూడండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీరని కూడా వేసి కచ్చా పచ్చగా దంచుకుందాము. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలోకి, చపాతీలోకి, ప్రతి ఒక్క దాంట్లో కూడా బాగుంటుంది. రొట్టెలలోకి, సారీ రోటీ కాదు. చూడండి, ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు, మనం ఎంత పులుపు తీసుకుంటామో అంత చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. చింతపండు కూడా దంచేసినాము. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా వేయించుకున్న టమోటాలని కూడా వేసేసి కచ్చా పచ్చగా వీటిని కూడా మనము దంచుకుందామండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మరీ గట్టిగా కొట్టకండి, ఎందుకంటే మనకు కళ్ళల్లో పడే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఈ విధంగా మనం దంచుకుంటే సరిపోతుంది. ముందుగా మనం వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందాము. కొంచెం కచ్చా పచ్చగానే దంచుకుందామండి, దాన్ని కూడా బాగుంటుంది టేస్ట్. ఉప్పు కారం దానికి బాగా పట్టుకుంటుంది. చూడండి, ఎంతో ఎంతో టేస్టీ అయినటువంటి మనకు పచ్చి టమాటా కొబ్బరి చట్నీ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం దయచేసి అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.